తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
ఓం నమో వెంకటేశాయ. తిరుమల తిరుపతి దేవస్థానం ప్రధాన అర్చకులు అర్చకం VENUGOPAL DEEKSHITULU గారు. వారితో మాట్లాడి స్వామివారి మహత్యం గురించి, స్వామివారి లీలల గురించి తెలుసుకుందాం. ఓం నమో వెంకటేశాయ. నమస్కారం గురుగారు, ఎలా ఉన్నారండి?
నమస్కారం. బాగుంది.
ఎప్పుడూ బాగుంటారు ఖచ్చితంగా, ఎందుకంటే ఆ స్వామి సన్నిధిలో స్వామివారి సేవలో తరిస్తూ ఉన్నారు తరతరాలుగా. కలవటం, మిమ్మల్ని దర్శించుకోవటం కూడా మా అదృష్టమే. చక్కగా స్వామివారి సమక్షంలో ఇంటర్వ్యూ జరుగుతోంది. అంగీకరించినందుకు మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎంత కష్టంలో ఉన్నా, ఎంత బాధలో ఉన్నా ఒక్కసారి ఆ స్వామిని చూడగానే అంతా ఆయన మటుమాయం చేసేస్తారని అంటారు. అంతటి దివ్య శక్తి ఆనంద నిలయుడి దర్శించుకోవడం ఒక మహద్భాగ్యం అండి.
అవును.
స్వామివారిని వర్ణిస్తారా? ఎలా ఉంటారు అసలు స్వామివారు?
శ్రీ వైకుంఠ విరక్తాయ స్వామి పుష్కరిణి తటే రమయ రమమానాయ వెంకటేశాయ మంగళం. వైకుంఠంలో విరక్తి చెందిన స్వామివారు స్వామి పుష్కరిణి తటాకం తీరంలో ఆవిర్భవించారన్నది మనకి ఇంత ముందంతా తెలుసుకున్నాము. స్వామివారు ఆవిర్భవించినప్పుడు శాలిగ్రామ శిలా స్వరూపంగా, అర్చావతార స్వరూపంగా ఆవిర్భవించారు. అట్లా ఆవిర్భవించిన అర్చావతార స్వరూపమూర్తికి స్వామివారికి కాలి వేళ్లకు కూడా ఉంగరాలు, మెట్టెలు, అందెలు, పాగడాలు, తర్వాత స్వామివారికి కంఠాభరణాలు, చేతులందు నాగాభరణాలు, భుజకీర్తులు, యజ్ఞోపవీతము, స్వర్ణ కిరీటము, వీటన్నిటితో పాటు స్వామివారి అర్చావతార శాలిగ్రామ శిలాస్వరూపంగానే ఆవిర్భవించారు. అద్భుతమైన సౌందర్యంతో స్వామివారు ఉంటారు. అట్లాగే స్వామివారి దివ్యమైన శక్తులన్నీ ఉంటాయి. మనకి తిరుమల క్షేత్రంలో మన మానవులే కాకుండా కలియుగాంతం వరకు భక్తులను రక్షించడానికి స్వామివారు ఇక్కడ ఆవిర్భవించారు. కాబట్టి బ్రహ్మాది దేవతలు, గంధర్వులు వారందరూ కూడా ప్రతిరోజు స్వామివారిని దర్శించుకొని స్వామివారికి ఆరాధన చేస్తారన్నది కూడా మనకి ఏకాంత సేవ అనంతరం మనం బ్రహ్మతీర్థమని బ్రహ్మ వచ్చి ఆరాధన చేస్తారని అందుకోసం ఒక తీర్థాన్ని కూడా మనం ఇక్కడ గర్భాలయంలో సమర్పించడం జరుగుతుంది. మనం దేవాలయం మూసివేసిన తర్వాత గంధర్వులు, పురుషులు, మన ఋషులు, తర్వాత బ్రహ్మదేవులు వారు వచ్చి స్వామివారికి ఆరాధన చేసి స్వామివారి యొక్క పరిపూర్ణ అనుగ్రహం ప్రజలందరిపైన ఉండాలని దేవతామూర్తులందరూ కూడా వచ్చి ఆవాహన చేసి వారందరూ కూడా అదృశ్య రూపంలో స్వామివారిని దర్శించుకుంటూ ఉంటారు. అందువల్లే తిరుమలగిరిలో ఇంతటి దివ్యమైన శక్తి ఆవిర్భవించి ఉంటుంది. ఈ తిరుమల క్షేత్రం అంతా కూడా స్వామివారి ఆలయంలో ఇంకా దివ్యమైన తేజస్సు, శక్తి కూడా మనకి తెలియని వైబ్రేషన్స్ అంతా కూడా మనకి భగవంతుని దర్శించుకోగానే కలుగుతూ ఉంటుంది.
అలాగే స్వామి ఎన్ని అడుగుల్లో ఉంటారండి స్వామి?
స్వామివారు సుమారు 9.5 అడుగులు ఎత్తు.
9.5 అడుగుల ఎత్తులో ఉంటారు స్వామివారు.
9.5 అడుగులు ఆజానుబాహుడు స్వామి
తర్వాత మహర్షులు, రాజులు స్వామివారి యొక్క అనుగ్రహం పొందిన వారంతా ఆ కాలం నుంచి కూడా స్వామివారు విష్ణు అలంకార ప్రియుడు కాబట్టి స్వామివారికి విశేషంగా ఆ కిరీటము, తర్వాత భుజకీర్తులు, అక్కడ మూలవర్లలో స్వరూపంలో ఎలాంటివి ఉన్నాయో నాగాభరణాలు, ఇట్లాంటి ఆభరణాలు, తర్వాత విశేషంగా దశావతార వడ్డాణము, నాగాభరణం వడ్డాణము, తర్వాత స్వామివారికి సహస్రనామాల, తులసి పత్రమాల, అష్టోత్తరమాల, శాలిగ్రామ హారాలు, అట్లా మా కంఠసరాలు, ఇట్లాంటివన్నీ కూడా భక్తులు వారి వారి కోరికలు నెరవేరిన తర్వాత స్వామివారి పరిపూర్ణ అనుగ్రహం పొందారు కాబట్టి స్వామివారికి శ్రద్ధాభక్తులతోటి ఈ విధంగా రాజుల కాలం నుంచి కూడా అనేక ఆభరణాలు సమర్పించుకుంటూ వస్తూ ఉన్నారు.
సమర్పించుకుంటూ వచ్చారు. అలా ఇప్పుడు చూస్తున్నాం ఆయన్ని. ఆయనకి లోటే ఉందండి, ఆయనే బంగారం.
ఇప్పుడు చూసినా కూడా మనకి ఒక ఇట్లాంటి ఆభరణాలు పూర్తిగా మనకి ఒక 5-6 రకాల సెట్లు ఉంటాయి మూలమూర్తికి సంబంధించినవి.
ఇప్పుడు వేసుకున్న లాంటివి, స్వామికున్న లాంటివి. ఆహా,
నిత్యకట్లగా మనకి స్వామివారికి బంగారు ఆభరణాలతో సమర్పణ జరుగుతుంది. విశేష పర్వదినాలు అయితే కొంత డైమండ్ ఆభరణాలతో స్వామివారికి అలంకరించడం జరుగుతుంది. కిరీటాలు కూడా స్వామివారికి అనేక రకాలుగా భక్తులు అనేక రకంగా సమర్పించున్నారు. మనకి శంకరాచార్యుల వారు, గాలి జనార్దన్ రెడ్డి వారు, ఆకాశ మహారాజు వారికి మొదట వివాహ సమయంలో సమర్పించిన కిరీటాలు, ఇట్లన్నీ కూడా స్వామివారికి అనేక రకమైన ఆభరణాలు, కిరీటాలు భక్తులు
అవి వివిధ సందర్భాల్లో అలంకరిస్తారండి.
విశేష పర్వదినాలలో స్వామివారికి వజ్రాభరణాలతో అలంకరణ జరుగుతుంది.
స్వామివారి గురించి ఎన్నో సందేహాలు ఉంటాయండి, కొన్ని కొన్ని విన్నవి, కొన్ని తెలియనివి కూడా. అందులో భాగంగా స్వామివారికి కేశములు ఉంటాయని చెప్తారు, ఇది ఎంతవరకు వాస్తవం? ఇక్కడ వెనక భాగం వరకు
స్వామివారికి కేశాలు అంటే మనకి శిలాస్వరూపంలో కలిసిపోయినాయి కేశాలు. మనకు మానవులకు ఉన్నట్టు ఇలాంటి కేశాలు స్వామివారికి ఆ కేశాలతో పాటే శిలాస్వరూపంగా చెందారు కాబట్టి వెనకాల సన్నగా మనకి ఆ యొక్క స్పర్శ ద్వారా ఈ కేశాలు ఉన్నట్టు తెలుస్తుంది. అయితే అవన్నీ శిలా రాతి రూపంలోనే ఉంటాయి, కానీ మనకి కనపడే మనకున్న బాహ్యమైన కనపడే విధంగా ఉండదు. అది అంతర్భాగంగానే ఉండిపోతుంది శిలల్లో.
రూపం చాలా అద్భుతంగా ఉంటుంది కదండి వెనుక భాగం నుంచి చూసినా కూడా.
వెనక భాగంలో రాజులకి వాళ్ళకు ఉన్నట్టు భుజాల వరకు స్వామివారికి శిరోజాలు ఉంటాయి.
అసలు మామూలుగా ఇలా చూస్తేనే మాకు తన్మయత్వంలోకి వెళ్ళిపోతాం. మీకు ఎంతటి అదృష్టమో వెళ్ళి అక్కడ
అది దివ్యమైన సౌందర్యము అద్భుతంగా ఉంటుంది స్వామివారి వెనుక భాగం కూడా. ముందు మహాలక్ష్మి వారు వక్షస్థలంలో వేంచేసి ఉంటారు. పద్మావతి పరిణయనార్థం స్వామివారు ఇక్కడ ఆవిర్భవించారు కాబట్టి వక్షస్థలంలో సదా మహాలక్ష్మి ఉంటుంది కాబట్టి మనకి ఇక్కడ కూడా స్వామివారికి శుక్రవారం నాడే అభిషేకం ఏర్పడడానికి కూడా మూలం మహాలక్ష్మి అమ్మవారు ప్రాధాన్యత పెట్టుకొని స్వామివారికి శుక్రవారం నాడు అభిషేకం జరుగుతుంది.
అమ్మ ఎప్పుడు కొలువై ఉంటుంది. అదే అడగాలనుకున్నాను, అసలు ఎందుకు ప్రత్యేకం? ప్రతి చోట మనం ఎక్కడ చూసినా సరే వెంకటేశ్వర స్వామి వారి సన్నిధి అంటే శనివారం రోజు ఖచ్చితంగా అభిషేకం చేస్తారు. కానీ ప్రత్యేకంగా తిరుమలలో మాత్రమే ఆ స్వామికి శుక్రవారం రోజు చేస్తారు.
స్వామివారు పద్మావతి పరిణయనార్థం భూలోకంలోకి రావడము, తర్వాత అమ్మవారు వక్షస్థలంలో కొలువై ఉండడము, ప్రత్యేకమైన ఆలయం లేకుండా కాబట్టి అమ్మవారి ప్రాధాన్యతను కూడా సంతరించుకొని లోకమంతా కూడా సుభిక్షంగా ఉండాలని, ధన కనక వస్తు వాహనాలందరూ భక్తులందరికీ కలగాలని ఈ కారణాల చేత మనకి అనాది కాలం నుంచి శుక్రవారం నాడే స్వామివారికి అభిషేకం నిర్వహించడం ఆనవాయితీగా ఉంటుంది.
ఎప్పుడు ప్రారంభిస్తారండి అభిషేకం? ఎప్పుడు ఉంటుంది? ఉదయం అవుతుంది.
శుక్రవారం నాడు ప్రతిరోజు మనకి స్వామివారికి సుప్రభాత సేవ 3 గంటల నుంచి షట్కాల ఆరాధనలు జరుగుతూ ఉంటాయి. శుక్రవారం నాడు ఉదయం స్వామివారికి ఆరాధనలన్నీ పూర్తి అయిన తర్వాత ప్రాతకాల ఆరాధనలు, స్వామివారికి దివ్యమంగళ శరీరానికి అంత శిలాస్వరూపానికి మనం పునుగు తైలం లేపనం చేయడం జరుగుతుంది. తర్వాత స్వామివారికి తెల్లటి కౌపీనాన్ని అలంకరించడం జరుగుతుంది. సుమారు 4:30 గంటలకి ఈ అభిషేక కార్యక్రమం మొదలవుతుంది. ఆ రోజే మనం స్వామివారి దివ్యమంగళ స్వరూపం అంతా, స్వామివారు ఎట్లా ఆవిర్భవించారో అట్లా దివ్యమంగళ స్వరూపం అంతా కూడా మనం దర్శించుకునే అవకాశం ఉంటుంది. మిగతా రోజుల్లో స్వామివారికి వస్త్రాలంకరణ, స్వామివారికి ఆభరణాల అలంకరణతో దర్శించుకుంటాం కాబట్టి స్వామివారికి ఈ యొక్క స్వరూపాన్ని మనం నేరుగా వీక్షించే అవకాశం కలగదు. అభిషేకంలో సుమారు 400-300 లీటర్ల పాలుతోటి మొదట గోక్షీరంతో అభిషేకం జరుగుతుంది. మనకి లోపల వేద పారాయణదారులు వేదాన్ని పఠిస్తూ ఉంటారు, పంచసూక్తాలు ఇవన్నీ కూడా పఠనం జరుగుతూ ఉంటుంది. స్వామివారి దివ్యమంగళ స్వరూపానికి మొదట గోక్షీరంతో అభిషేకం జరుగుతుంది. తర్వాత ఆ జిడ్డు అంతా కూడా స్వామివారి శిలా స్వరూపానికి ఉంటుంది కాబట్టి ఆ జిడ్డును పోగొట్టడానికి పరిమళం అనే ఒక సుగంధ ద్రవ్యాన్ని మనం స్వామివారి శిలా స్వరూపానికి అంతా లేపనం చేయడం జరుగుతుంది. దాంట్లో పచ్చకర్పూరము, కుంకుమ పువ్వు, చందనము ఇత్యాదులంతా కలిసిన పరిమళాన్ని స్వామివారి ఆపాద మస్తకం అంతా కూడా శిరస్సు నుంచి పాదాల వరకు ఈ గోక్షీరం జిడ్డును పోగొట్టడానికి మనం అంతా అభిషేకంలో మర్దన చేసి తర్వాత స్వచ్ఛమైన నీటితోటి స్వామివారికి తిరిగి అభిషేకం జరుగుతుంది. అభిషేకం పూర్తయిన తర్వాత స్వామివారికి శ్వేత వస్త్రంతో మనం తడినంత ఒత్తి తీసి స్వామివారికి మళ్ళా వస్త్రాలంకరణ జరిపి స్వామివారి ఆభరణాలన్నీ మనకు ఒక నిర్దిష్టమైన వరుసలో స్వామివారికి ముందు వస్త్రాలని సమర్పణ చేయడం, తర్వాత ఆభరణాలు ఒక్కొక్కటి వడ్డాణము, నాగాభరణ వడ్డాణము, దశావతార వడ్డాణము,
వీటికి కూడా ఒక నియమం అంటూ ఉంటుందండి, ఇలా ఒక్కొక్కటి ఎలా
ఒక క్రమంలో మనం పెట్టుకుంటూ పోతే రేపు మళ్ళా మన నగర ఆభరణాలన్నీ సల్లింపు చేయడానికి ఆ క్రమ పద్ధతిలోనే మనం తీసేసుకుంటూ వస్తాం.
ఇబ్బంది అవ్వకుండా. స్వామివారికి ధరింపజేసే వస్త్రం ఏదైతే ఉందో, స్వామివారు కట్టుకునే పంచ, అంటే మేము సాధారణ భాషలో మేము వాడేది, ఎన్ని గజాలు ఉంటుందండి స్వామివారి?
అది 24 గజాలు ఉంటుంది,
24 గజాలు, చాలా పెద్ద వస్త్రం.
పెద్ద వస్త్రం అది స్వామివారికి.
ఇవి ప్రత్యేకంగా నేయిస్తారా లేకుంటే భక్తులు ఎవరైనా సమర్పించవచ్చు?
ప్రత్యేకంగా దాన్ని తయారు చేస్తారు. తయారు చేసి మొదట ఒక కాటన్ వస్త్రాన్ని స్వామివారికి కడతారు, అది కూడా ప్రత్యేకంగా తయారవుతుంది. తర్వాత పట్టు వస్త్రాన్ని అలంకరణ జరుగుతుంది. తర్వాత ఉత్తరీయంగా కూడా ఒక వస్త్రాన్ని మనం అదే రంగులో అదే సెట్టులో తయారవుతాయి. దాన్ని అన్నింటినీ మనం స్వామివారికి వస్త్రం అలంకరణ చేసి తర్వాత స్వామివారి ముఖమండలంలో పచ్చకర్పూరంతో నామాన్ని అలంకరణ చేయడం జరుగుతుంది. ఆ పచ్చకర్పూర తిరునామాన్ని కూడా సుమారు ఒక 750 గ్రాముల పచ్చకర్పూరాన్ని మనం పౌడర్గా చేసి ఆ ధూళితోటి ఆ ముఖమండలంలో మనం నామం ఆకృతిలో తీర్చిదిద్ది మధ్యలో నల్లటి కస్తూరి తిలకాన్ని వేణుపత్ర ఆకృతి అంటే వెదురు ఆకు పరిమాణంలో మనం కింద కొంచెం వెడల్పుగా ఉంటుంది, పైకి వెళ్ళే కొద్దీ సన్నగా ఉంటుంది.
ఆ ఆకారంలో మన స్వామివారికి అలంకరణ జరుగుతుంది. తర్వాత వస్త్రాలంకరణ ఇవన్నీ పూర్తయిన తర్వాత ఆభరణాలన్నీ స్వామివారికి అలంకరణ జరిగి తర్వాత స్వామివారికి ఉపచారాలు సమర్పించి నైవేద్యంగా స్వామివారికి అష్టోత్తర శతనామార్చన అయిపోయిన తర్వాత నైవేద్యం సమర్పించిన తర్వాత మామూలుగా మనం ఆభరణాలతోటి భక్తుల దర్శనానికి స్వామివారు దర్శనమిస్తారు.
ఇప్పుడు ఈ సమర్పించేటువంటి వస్త్రం ఏదైతుందో ఆయన ధరించుకునేది భక్తులు కూడా ఇవ్వచ్చా అండి, లేకుంటే అసలు వాటికి అవకాశం ఏమి ఉండదా?
అది భక్తులకి ఇక్కడ లేదండి. అది ఏదైనా దేవాలయాలకు పంపించడము, మఠాధిపతులు, ప్రముఖులు అంటే మనకి president, supreme court chief justice, ప్రధానమంత్రి, రాష్ట్రపతి, తర్వాత మనకి గవర్నరు, ముఖ్యమంత్రి, అంతవరకు ఒక విధానం ఉన్నది.
వారికి
ఆ విధానం ప్రకారం తిరుమల తిరుపతి దేవస్థానం వారు ఆ సాంప్రదాయం ప్రకారం వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళకి, అట్లాగే కొంత పురాతనమైన మఠాధిపతులు ఉంటారు, వారు దేవాలయ సందర్శనకు వచ్చినప్పుడు సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే వారికి కూడా స్వామివారి యొక్క శేషవస్త్రాన్ని సమర్పించడం జరుగుతుంది.
ఇలా వచ్చినప్పుడు కళ్ళకి ఇలా ఒక్కసారి అందిస్తారు కదా స్వామి, అది స్వామివారి శేషవస్త్రమే కదా భక్తులకి.
అదే స్వామివారికి ముందు వారం కట్టి తీసేసిన వస్త్రం.
ఒకసారి అనుభూతి చెందాను, ఎంత బాగుంది ఆ పచ్చకర్పూరం, ఆ సుగంధం, ఆ వాసన, అసలు తన్మయత్వంలోకి వెళ్ళిపోతాం అంతే.
అవును అవును.
అద్భుతమైనటువంటి అనుభూతి అది. చాలా మంది భక్తులు
అంటే ఒక వారం పాటు స్వామివారిని అంటి పెట్టుకొని ఉంటుంది కాబట్టి ఆ దివ్య శక్తి కూడా ఆ వస్త్రంలో కూడా ఉంటుంది కదా స్వామివారి.
ఒకసారి ఇలా పెట్టగానే చాలా సంతోషం అనిపించింది, అదొక దివ్యమైన అనుభూతి ఖచ్చితంగా. స్వామివారి గురించి, వారి లీలల గురించి తెలుసుకోవడం అనేది ఎంతో సంతోషించే విషయం అండి. ధన్యవాదాలు, నమస్కారం.
ప్రేక్షకులందరికీ కూడా స్వామివారి దివ్యాశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని, శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతోటి ప్రపంచ ప్రజలందరూ సుఖ సంతోషాలు ఆయురారోగ్యాలతో వర్ధిల్లుతూ స్వామివారిని దర్శించుకొని స్వామివారి పరిపూర్ణ అనుగ్రహం పొందాలని కోరుకుంటూ, స్వామివారి అనుగ్రహం ప్రపంచ ప్రజలందరికీ ఉండాలని సదా శ్రీవారి ఆలయంలో ప్రార్థనలు చేస్తూ ఓం నమో వెంకటేశాయ.
ఓం నమో వెంకటేశాయ.